పెరికలలో వర్తకుల గురించి మీకు తెలుసా? సాధారణంగా శెట్టి అనగానే షెట్లు, సేట్లు, కొమట్లు గుర్తొస్తారు. కానీ వారికన్నా ముందే మహాభారత కాలం నాటికే భారత సభా పర్వంలో పెరికశెట్టీల గురించి ఉన్నది. పెరికశెట్టి అనే పదం పెరికలలో వ్యాపారులను సూచిస్తుంది. పెరికశెట్టీల గురించి తెలుగు విజ్ఞాన సర్వస్వము, ఆంధ్ర శబ్ద రత్నాకరము, పదబంధ పారిజాతము, శిలాశాసన సాహిత్య ఆధారాలు, బ్రౌన్ నిఘంటువు, సూర్యరాయాంధ్ర నిఘంటువు తదితర ఆధారాలు తెలియజేస్తున్నాయి. శెట్టి అనగా శ్రేష్ఠి, అనగా వ్యాపారి అని అర్థం. పెరికలలో లేదా పెరిక సంచుల్లో పెరిక అనే తూకం ఆధారంగా వ్యాపారం చేసేవారు పెరికశెట్టీలు. అప్పటిదాకా ఎందుకు? ఒకసారి ప్రస్తుతమున్న పెరికల ఇంటి పేర్లు పరిశీలించండి.
అవేంటంటే ఎర్రంశెట్టి, సోమిశెట్టి, ఆచంశెట్టి, కామిశెట్టి, కొమిరిశెట్టి, గంగిశెట్టి, గోగిశెట్టి, గోపిశెట్టి, గోశెట్టి, తమ్మిశెట్టి, తిపిరిశెట్టి, నరిశెట్టి, పూరాలశెట్టి, బొలిశెట్టి, భూశెట్టి, మనివిశెట్టి, మారిశెట్టి, ముప్పిరిశెట్టి, మురహరశెట్టి, మైలారశెట్టి, రాచంశెట్టి, లశెట్టి, శిరంశెట్టి, వలిశెట్టి, సాపశెట్టి, సామిశెట్టి, ఇంకా వాసంశెట్టి, వెరంశెట్టి మొదలైనవి ఉన్నాయి. ఇవన్నీ పెరిక వ్యాపారుల గురించి తెలియజేస్తాయి.